బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కాంగ్రెస్పై KCR రెచ్చిపోయారు. తెలంగాణ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారని ఫైర్ అయ్యారు. అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి దొంగ నాటకాలు ఆడారని సీరియస్ అయ్యారు. దళిత బంధుతో 12 లక్షలు, కళ్యాణ లక్ష్మితో 1 లక్ష రూపాయలతో పాటు తులం బంగారం, 4000 పెన్షన్, ఆడబిడ్డలకు స్కూటీలు వంటి అనేక పనికిమాలిన హామీలు ఇచ్చి ప్రజలను నిండా ముంచారని అన్నారు. అబద్ధాలు చెప్పడంలో కాంగ్రెస్ మించినోళ్లు ప్రపంచంలోనే ఎవరూ లేరని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల వేళ రాష్ట్రంలో ఎక్కడికి వెళితే అక్కడ ఆ దేవుడి మీద ఒట్టు వేసి దేవుళ్లను కూడా మోసం చేశారని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతోంది. ఈ ఏడాదిన్నరలో ఏం వెలగబెట్టారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ హయాంలో బంగారంలాగా ఉన్న తెలంగాణలో మళ్లీ 10 ఏళ్ల కిందటి పరిస్థితులు వచ్చాయని అన్నారు. నా కళ్ల ముందే మళ్లీ తెలంగాణ ఇలా మారుతుంటే తట్టుకోలేకపోతున్నానని ఆవేదన చెందారు. తులం బంగారం రాలేదు, ఇంటింటికి మంచి నీళ్లు రాలేదు. ఆర్టీసీలో మహిళల మధ్య గొడవలు సృష్టించి తెలంగాణను మళ్లీ కకావికలం చేస్తున్నారని తెలిపారు. బీఆర్ఎస్ పాలనలో భూముల ధరలు అద్భుతంగా ఉండేవని, ఏడాదిలోనే అంతా తలకిందులు చేశారని మండిపడ్డారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎక్కడో ఉన్న తెలంగాణను చాలా ముందుకు తీసుకువెళ్లిపోయాం. 10 ఏళ్లలో అద్భుతమైన పనులు చేసి చూపించాం. ఎన్నో రంగాల్లో తెలంగాణను నంబర్ 1 చేశాం. చెరువుల నిండా నీళ్లు, రికార్డు స్థాయిలో పంటలు పండించాం. తెలంగాణలో పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసుకున్నాం. అద్భుతమైన తెలంగాణను తయారు చేసుకున్నామని అన్నారు. 7,500 కొనుగోలు కేంద్రాలు పెట్టి ధాన్యం కొనుగోలు చేశాం. మిషన్ భగీరథ, KCR kits, కంటి వెలుగు, కళ్యాణలక్ష్మి లాంటి పథకాలు ఎవరూ అడగకపోయినా అమలు చేశాం. IT రంగంలోకి కొత్తగా 7 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. తాము విచక్షణతో పనిచేశాం. రాజశేఖర్ రెడ్డి హయాంలో తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీని అలాగే కొనసాగించామని అన్నారు. ఇలా పని చేయడం చేతకాక హైడ్రా అనే ఒక దరిద్రాన్ని తీసుకొచ్చి ప్రజలను ఏడిపిస్తున్నారని మండిపడ్డారు. హెచ్సియు భూములు అమ్ముకుంటున్నారు. అసలు ఏ భూములు అమ్ముకోవాలి, ఏ భూములు అమ్మకూడదో విచక్షణ ఉండాలని సూచించారు. 100కు 100% మళ్లీ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, అవసరమైతే డైరీలో రాసుకోండి అని సూచించారు. పోలీసులు కూడా జాగ్రత్తగా ఉండాలని, అధికారం ఎవరికి శాశ్వతం కాదని, అత్యుత్సాహం ప్రదర్శించొద్దని సూచించారు. ఇక నుంచి ఊరుకునే ప్రసక్తే లేదని, నేను కూడా రేపటి నుంచి బయలుదేరుతా, ఒక్కొక్కరి సంగతి చూస్తా అని సంచలన వ్యాఖ్యలు చేశారు.